Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారనమాట. ఏంటంటే కలయిక అనేది జరిగిన తర్వాత స్పెర్మ్ అనేది పూర్తిగా బయటకు వచ్చేస్తుందక్క, సో ఇలా వస్తే ప్రెగ్నెన్సీ రాదు కదా, మరి ఏం చేయాలి ఇలా రాకుండా ఉండాలి అంటే అని అడుగుతున్నారనమాట. సో నాకు ఈ వీడియోస్ చేయడానికి ఏమైతే ఇబ్బందిగా ఏం లేదు, ఎందుకంటే మీరు అడిగిన డౌట్ని క్లారిఫై చేయడమే నా ఉద్దేశం. సో అందుకనే నేను ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. సో మనం కలయిక జరిగిన తర్వాత కొన్ని టిప్స్ ఫాలో అయితే డెఫినెట్లీ మనకి ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా వీడియోలకైతే మన సిస్టర్ ఈ క్వశ్చన్ అడిగారన్నమాట.
రీసెంట్గా వెళ్ళిపోదాం.
ఏంటంటే కలయిక అనేది జరిగిన తర్వాత సో స్పెర్మ్ టోటల్లీ బయటకు వచ్చేస్తుంది అక్క, సో అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, మనం కలయిక జరిగిన తర్వాత ఎలాంటి టిప్స్ ఫాలో అయితే మనకి ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని అడుగుతున్నారనమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దాం. సో స్పెర్మ్ అనేది మనకి రిలీజ్ అయిన తర్వాత సో నార్మల్గా మనకి స్పెర్మ్లో చాలా కొన్ని కోట్ల శుక్రకణాలు అయితే ఉంటాయి. స్పెర్మ్ అనేది టోటల్లీ మన గర్భాశయంలోకి వెళ్ళాలి అని ఏం లేదు, అందులో కొంచెం స్పెర్మ్ వెళ్ళినా ఆ స్పెర్మ్లో ఒక్క శుక్రకణం యాక్టివ్గా ఉన్న ఒక్క శుక్రకణం సరిపోతుంది మనకి పిల్లలు కలగడానికి. సో అంటాం ఆ టైంలో మనకి అండం రిలీజ్ అయ్యి అండం అనేది యాక్టివ్గా ఉన్నప్పుడు మనకి శుక్రకణం అనేది యాక్టివ్గా ఉండి వెజినా నుంచి గర్భాశయానికి వెళ్ళి గర్భాశయం నుంచి ట్యూబ్లలోకి వెళ్ళి మనకి ఫలదీకరణం జరగడానికి ఒక శుక్రకణం సరిపోతుంది అన్నమాట. సో టోటల్లీ బయటకు వచ్చేస్తుంది అని మీకు అదొక అపోహ మట్టికే, కాకపోతే ఖచ్చితంగా ఎంతో కొంత స్పెర్మ్ లోపల ఉండిపోతుంది. అయితే మరి కలయిక అనేది జరిగిన తర్వాత ఇలాంటి టిప్స్ ఫాలో అయితే మనకి ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎలాగైతే స్పెర్మ్ టోటల్లీ బయటకు వచ్చేస్తుందని మీరు భయపడుతున్నారో ఆ భయం కూడా పోతుంది అనేది నేను ఇప్పుడు క్లారిఫై చేస్తాను. సో నేను చెప్పినట్టుగా స్పెర్మ్ అనేది మనకి టోటల్లీ బయటకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా కలయిక అనేది జరిగిన తర్వాత మీరు వెంటనే వాష్రూమ్కి అయితే వెళ్ళకూడదు. వాష్రూమ్కి వెళ్ళి మీరు చాలామంది ఏంటంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అంటే కలయిక జరిగిన తర్వాత చిరాగ్గా అనిపించేసి తొందరగా వాష్ చేసుకోవడం, సోప్తో వాష్ చేసుకోవడం, వాటర్తో వాష్ చేసుకోవడం చేస్తారు. సో అట్లా వాష్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే మనకి స్పెర్మ్ లోపలికి వెళ్ళకపోక మనకి వాటర్ తగలడం కానీ సోప్ తగలడం కానీ జరిగితే తొందరగా అవి చనిపోవడం జరుగుతాయి అన్నమాట. సో అందుకనే మీరు వెంటనే వాష్రూమ్కి అయితే వెళ్ళకూడదు. ఒక 15 minutes 20 minutes అలాగే పడుకోండి. సో అలాగే పడుకుంటే మనకి మనకి ఒక శుక్రకణం రిలీజ్ అయింది అంటే మనకి స్పెర్మ్ అయితే ఎప్పుడైతే మనకి వెజినాలో వెళ్తుందో, వెజినాలో నార్మల్గా మనకి కొంచెం హీట్ అనేది ఎక్కువగా ఉంటుంది, కొన్ని యాసిడ్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఏంటంటే మనకి ఆ వెజినా ఇన్ఫెక్షన్ రాకుండా అవి రిలీజ్ అవుతాయి. సో ఆ వేడిని తట్టుకొని సో వెజినా నుంచి దాటి గర్భాశయంలోకి వెళ్ళాలి అంటే వితిన్ 2 సెకండ్స్ సరిపోతుంది. సో ఈ 2 సెకండ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట శుక్రకణానికి. ఎందుకంటే అంత హీట్ని తట్టుకొని వెళ్ళాలి అంటే అది ఎంత యాక్టివ్గా ఉండాలి. సో కలయిక జరిగిన వెంటనే మీరు వాష్రూమ్కి వెళ్తే మనకు ఒకవేళ కొంచెం మీద నెమ్మదిగా శుక్రకణాలు ఉన్నప్పటికీ కూడా అవి చచ్చిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి కొంచెం సేపు కలయిక తర్వాత ఆగండి. దీని తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే, సో స్పెర్మ్ టోటల్లీ బయటకు వచ్చేస్తుందని మీకు డౌట్గా ఉంటే మీ హిప్స్ కింద కొంచెం పిల్లో అయితే పెట్టుకోండి. ఏంటంటే పొజిషన్ అనేది కొంచెం ఇలా ఉందనుకోండి, అంటే మీ లెగ్స్ ఇటు పైకి అండ్ మీ బాడీ అండ్ కిందికి ఉన్నాయనుకోండి, మీకు ఆ స్పెర్మ్ టోటల్లీ బయటకు వెళ్ళిపోతుంది అనే అపోహ పోతుంది అండ్ స్పెర్మ్ కూడా లోపలే ఉండిపోతుంది. సో కొన్ని ఏదో ఒక శుక్రకణం అయితే లోపలికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇలా చేయండి. సో ఇంకొకటి ఏంటంటే కలయిక అనేది చేసేటప్పుడు కొన్ని పొజిషన్స్ కూడా ఇంపార్టెంట్ అన్నమాట. అంటే మనకి స్పెర్మ్ బయటకు వచ్చే పొజిషన్స్, పూర్తిగా బయటకు వచ్చే పొజిషన్స్ ఉంటాయి అండ్ కొంచెం సేపు స్పెర్మ్ లోపలికి వెళ్ళిపోయే పొజిషన్స్ ఉంటాయి. అంటే టోటల్లీ మీకు స్పెర్మ్ అంతా లోపలికి వెళ్ళిపోవాలి అంటే ఆ పొజిషన్స్ అనేవి ఇంకా మీ భార్య భర్తలు ఆలోచించుకొని ఏ పొజిషన్ అనేది ఇంపార్టెంట్, మనకి స్పెర్మ్ అనేది టోటల్లీ లోపలే ఉండాలి అంటే ఏం చేయాలి అనేది మీరు కొంచెం ఆలోచించుకొని ఆ పొజిషన్ని చేయండి. సో ఇంకొకటి ఏంటంటే కలయిక తర్వాత వెంటనే మీరు బయటికి రాకుండా కొంచెం సేపు అలాగే ఉండండి. అలా ఉన్నప్పుడు కూడా ఆ స్పెర్మ్ అనేది లోపలికి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది, ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అనేది జరిగిన తర్వాత కొంతమంది యూరిన్ పాస్ చేయాలి అనుకుంటారు. సో ఆ యూరిన్ కూడా మీరు వెంటనే పాస్ చేస్తే దాని ద్వారా కూడా స్పెర్మ్ బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి కొంచెం సేపు అలాగే ఉండండి. ఒక 15 minutes 20 minutes మీరు అలాగే పడుకొని హిప్స్ కింద మీరు ఒక దిండులాగా పెట్టుకొని కొంచెం కాళ్ళు అనేవి పైకి ఉండి మీ తల అనేవి కిందికి ఉండే పొజిషన్ కనుక మీరు చూసుకుంటే మనకి తొందరగా ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఎవరు కూడా ఈ వీడియోని తప్పుగా అనుకోకూడదు, ఎందుకంటే మన సిస్టర్స్ ఈ క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఈ క్వశ్చన్స్ అనేవి అందరినీ అడగలేరు, కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో మనకి ప్రెగ్నెన్సీకి సంబంధించిన ఛానల్ కాబట్టి సో అడుగుతూ ఉన్నారన్నమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దామనేసి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను, ఎవ్వరు కూడా తప్పుగా అనుకోకూడదు. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.